Okay okay stop stop.
అందరికీ నమస్కారం. ఈనాటి భువన విజయ సభా కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. అదిగో మన కవి దిగ్గజాలు ఒక్కొక్కరిగా విచ్చేయుచున్నారు. ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దన్న స్వాగతం. దూర్జటి కవీంద్రుల వారికి సాదర స్వాగతం. అదిగో పింగళి సూర్య ముద్దు పలుకుల తిమ్మనార్య స్వాగతం. రామరాజు భూషణుల వారికి సాదర స్వాగతం. అయ్యలరాజు రామభద్రుల వారికి సాదర స్వాగతం.
అదిగో మన వికట కవి తెనాలి రామకృష్ణ గారు కూడా విచ్చేశారు. స్వాగతం కవివర్య. మాదయ్య గారి మల్లన కవీంద్ర స్వాగతం.
రాజాది రాజా రాజమార్తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయలు వారు విచ్చేయుచున్నారహో.
సభాసదులందరికీ నమస్కారం. ఆశీనులు కండి. మీ అందరి సహాయ సహకారాలతో మన విజయనగర సామ్రాజ్యం దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతుంది. అందుకే మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మన రాజ్యంలోని ప్రజలు ఎటువంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించగలుగుతున్నారు. మీరెప్పటికీ ఇలాగే సహకరించగలరని ఆశిస్తున్నాను.
ప్రభు ప్రభు నిత్యం రాజకీయ వ్యవహారాలలో తలమునకలై ఉన్న మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి మన కవివర్యులు సిద్ధంగా ఉన్నారు. మీరు అనుమతిస్తే వారు తమ తమ సాహిత్య మధురిమను మీకు పంచుతారు.
తప్పకుండా అప్పాజీ, మీ అమృత తుల్యమైన పద్యాలతో మృష్టాన భోజనం పెట్టానంటే కాదనగలనా?
చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలనే నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడని వారు ఉండురే. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల గుండ తెలుగు కంద, ఎల్ల నృపుల కొలువా ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి ఘనత కలిగిన తెలుగు భాష మీద ఎందుకు ఎవరికైనా మమకారం ఉండదు?
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే మా శిరోధార్యం. ముందుగా నేను ఒక పద్యాన్ని వినిపించదను, ఆలకించండి ప్రభు. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మొనసి లక్ష్మణుడా శ్లేషుడు పుట్టినాడు. భరత లక్ష్మణుల క్రమమిది అరచి చూడా, అగ్రజానుజులైరి అనుజాగ్రజులుగా.
ఆహా, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని లోక వ్యవహారంలో రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు అని ఉంటుంది అని బహు చక్కగా పెద్దనామాత్య.
మీ పాండిత్యం అద్వితీయము. మీలాంటి కవులు మా ఆస్థానాన్ని అలంకరించడం మాకు గర్వకారణం.
ధన్యోస్మి ప్రభు.
తిమ్మనామాత్య, మీరొక పద్యాన్ని వినిపించండి.
చిత్తం ప్రభు. మానవులలో ఆడిన మాటను తప్పేవారు కొందరుంటారు. జంతువులలో దీనిని మనం చూడలేము. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని గాడిద ఏడ్చేం గదన్న ఘన సంపన్న. ఆహా, తిమ్మన కవివర్య లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడి తప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆడి తప్పే మనిషిని గాడిద కొడుకు అని తిట్టినప్పుడు విశ్వాసానికి మారు పేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చింది అన్నారు. దీనిని చెప్తూ దృష్టాంత రూపంలో సాగిన మీ పద్యం భలా.
దూర్జటి తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి తప్పకుండా పలికారు.
అవును ప్రభు, ధన్యోస్మి ప్రభు.
ధన్యోస్మి ప్రభు. రామకృష్ణ, తదుపరి నీదే వంతు. మీ పదగుంఫలాన్ని వినిపించెదము. మేక మరియు తేక అనే దత్త పదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక తోక మేక మేక తోక మేక, మేక తోక తోక మేక మేక తోక మేక, మేక తోక తోక మేక మేక తోక మేక.
సామాన్యుడు కారు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి మేతకై మేకలను అడవికి తోలుకుని పోతున్నాడా? ఒక మేక ముందు పోతుందా? ఆ మేకకు తోక వెనుక భాగాన ఉంటుంది. ఆ తోక వెనుక మరొక మేక ఉందా? ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అన్న దత్త పదాలతో చక్కగా చిక్కగా చెప్పావు.
సుభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి ఇరువైపులా పొదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
ధన్యోస్మి ప్రభు.
పింగళి సూరన, మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాలను గురించి ఆసుగా ఒక పద్యం పూరించండి.
శ్రీహరి భక్తి నికాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జరినరి మడియించె సోమకు, కూర్మమై కవ్వపు కొండ మోసెన్, గిటియై హిరణ్యాక్షు గీటడంగించెను, హరి అయి వరించె ప్రహ్లాదాజనకు, వటుడై బలిధనుజు వంచించి పూరించె, భార్గవుడై శత్ర పంక్తి దశరథ రాముడై దశకంఠు దెగతార్చే, బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి, రుద్రుచే వారి భర్తను దృంగ చేసే, కల్కి అయి మ్లేచ్ఛ సంతితి బిట్టు మార్చు హరిదశావతార చరిత్రాభిముతంబు.
ఆహా, ఏమా పదాల కూర్పు, ఏమా వర్ణన, మందార మకరందాల వ్రోలుతున్న అనుభూతిని కలిగించితిరి కదా.
మీ అభినందన స్పందనకు వందనం ప్రభు.
మల్లనామాత్య, మీ చమత్కృతిని ఆలకించవలనని నాకు కోరికగా ఉంది.
చిత్తం ప్రభు, ఆలకించండి. వంగ తోట నుండు వరి మల్ల నుండు, జొన్న చేల నుండు జోత్యముగను, తలుపు మూల నుండు తలపై ఉండును, దీని భావమేమి తెలుసుకొనుడు.
బలామా, ఏం చమత్కారం! వంగ తోటలోనే ఉంటుంది, వరి మల్లెలోనే ఉంటుంది, జొన్న చేలులోనే పండుతుంది, ఇంటి తలుపు మూలనే ఉంటుంది, తల మన శరీర పైభాగానే ఉంటుంది. అంతే కదా? శభాష్ మల్లన.
మల్లన, మీలాంటి కవి పుంగవులు మా ఆస్థానాన్ని కొలువు తీరడం మాకు ఎంతో గర్వకారణం.
ధన్యోస్మి ప్రభు.
రామభద్ర, మీరు ఒక పద్యాన్ని వినిపించగలరా?
చిత్తం ప్రభు, ఆలకించండి. ఓయి కురురాజ, నీ కొడుకుత్త గోలకుండవలెనుండు వినుమూలముండదింకా బండనమున గెలిపింతు పాండుసుతులన్ నుమరునన్ పూలదండ రే కొత్త కుండ.
పద్యం బాగుంది రామభద్ర. రేకొత్త కొండను రేకు ఒత్తకుండా అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా.
ధన్యవాదాలు అప్పాజీ.
ఈరోజు మాకు ఎంతో సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన కవీంద్రులందరూ మాకు తమ తమ పాండ్య రత్నాలతో మృష్టాన భోజనం తినిపించారు.
ప్రభు, ఇక ఈ రోజుకి ఈ భువన విజయ సభను చాలించి విశ్రాంతి తీసుకుందాం.
అటులనే అప్పాజీ, కవీంద్రులందరికీ మరొక్కసారి ధన్యవాదములు. ఇక సెలవు.